నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో కేంద్ర మంత్రి, బీజేపీ సీనియర్ నాయకులు, మాజీ అధ్యక్షులు బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర కలకలం రేపుతుంది. అంటే ఆయన ఏ ఉద్దేశంతో వ్యాఖ్యలు చేశారు, ఎందుకు రేవంత్ ప్రభుత్వం ఉంటుందా ఊడుతుందా అని చేసినటువంటి వ్యాఖ్యలు ఎందుకు అనే చర్చ తెలంగాణ రాజకీయ వర్గాలు విస్తృతమైనటువంటి చర్చకు దారితీస్తుంది. అసలు తెలంగాణ రాజకీయాల్లో Congress పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్ళ నుంచి కూడా బీఆర్ఎస్, బీజేపీ ఇదే నినాదం, రేవంత్ ప్రభుత్వం కూలిపోతుందనే వ్యాఖ్యలు చేస్తూ వస్తారు. సో అసలు దీని వెనకాల ఉద్దేశం ఏంటి, రాజకీయ వ్యూహం బీజేపీది ఏమై ఉంటుంది మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ గా ఉన్నటువంటి జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
రాజేష్ నమస్తే.
సార్, బండి సంజయ్ మొదటి నుంచి కూడా ఇదే వ్యాఖ్యలు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోతుంది, ఇదే వ్యాఖ్యలు బీఆర్ఎస్ నోట కూడా వింటున్నాం.
హ్మ్. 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 హ్మ్.
అసలు ఎందుకు తొలినాళ్ళ నుంచి ఈ వ్యాఖ్యలు చేయటం, దీని వెనకాల రాజకీయ లబ్ధి, రాజకీయ వ్యూహం ఏమన్నా భాగంలో ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు?
<chuckles> రాజకీయ వ్యూహమే కాదండి. ఇప్పుడు Congress పార్టీ అధికారంలోకి రావడం ఇష్టం లేదు బీఆర్ఎస్‌కు కానీ, బీజేపీ కానీ. సో, బీజేపీ ఏంటంటే తాము అధికారంలోకి రావాలని కోరుకున్నారు. అది సాధ్యం కాలేదు. కాదు కూడా. అంటే ఈ టర్మ్ అయితే కాలేదు. 2028లో కూడా అవుతుందా? కాదా? అనేది మనం చూడాలి. అప్పటికి ఏదన్నా బీఆర్ఎస్‌కు సంబంధించిన కొన్ని సెక్షన్స్, కొంతమంది ప్రామినెంట్ లీడర్సు బీజేపీలోకి చేరి బీజేపీని బలోపేతం చేయగలిగితే, బీజేపీ పటిష్టం కాగలిగితే ఇప్పుడున్న నంబర్ 8 నంబర్ ఏదైతే ఎమ్మెల్యేస్ ఉన్నారో ఈ సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఈ సంఖ్య ఎంతవరకు పెరుగుతుంది? ఏంటి? అండ్ ప్రభుత్వం ఏర్పాటులో ఆ పార్టీ ఎటువంటి పాత్ర పోషించే అవకాశం ఉంటుందనేది చూడాలి. అదొక యాంగిల్. సో, ఇప్పుడు బీఆర్ఎస్ కూడా అంతే. ప్రతిరోజు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కూలిపోతుంది. ఇప్పుడా? అప్పుడా? ఇప్పుడు అప్పుడు అన్నట్టుంది. లేకుంటే ఏమంటాం, ఉండేనా? ఊడేనా? ఇప్పుడు ఉంటుందా?
ఊడుతుంది.
ఉంటదా? ఊడుతుందా? అన్నది ఇది 2, 3 రకాలుగా ఉంటుందండి. ఒకటి నాకు తెలిసి ఏ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఆ ప్రభుత్వం అస్థిరపాలు కావాలి. ముందు డిస్టర్బ్ కావాలి ముందు. అంటే డీస్టెబిలైజ్ కావాలి. ఆ ప్రభుత్వంలో ఉన్న మంత్రులకు ముఖ్యమంత్రికి మధ్య విభేదాలు తారస్థాయికి చేరి అది అసమ్మతి కుంపటి రగిలి ముఖ్యమంత్రి పైన ఒక దశలో అవిశ్వాసం కూడా వాళ్ళు ముఖ్యమంత్రి మంత్రులు ప్రకటించే పరిస్థితులు నెలకొంటే, అంటే పొలిటికల్ క్రైసిస్ అంటాం.
అవును.
అంటే పొలిటికల్ రాజకీయ సంక్షోభం, రాజ్యాంగ సంక్షోభం రెండు వేరు వేరు మళ్ళీ. సో ఈ రాజకీయ సంక్షోభం ఏర్పడే పరిస్థితులు మనకు తెలంగాణలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ పార్టీ లో అటువంటి పరిస్థితులు మనకేమి కనిపించట్లేదు. మంత్రులందరికీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంత స్వేచ్ఛనివ్వాలో అంత స్వేచ్ఛ ఇచ్చేశాడు. ఆ మంత్రులకు సంబంధించిన శాఖల్లో ఎక్కడ కూడా ఆయన జోక్యం చేసుకోవట్లేదు. ఈ విషయాన్ని కొంతమంది మంత్రులే ధృవీకరిస్తున్నారు. మాకు పూర్తి స్వేచ్ఛను ఇచ్చాడు, మేము మా శాఖల్ని రివ్యూ చేసుకుంటున్నాము. అటువంటి పరిస్థితి బీఆర్ఎస్ హయాంలో లేదు. బీఆర్ఎస్ హయాంలో ఏ మంత్రికి ఆ మంత్రులకు తెలియకుండా అక్కడ రివ్యూ జరిగిపోతుండేది. ఏది ప్రగతి భవన్ అని ఇప్పుడు ఏదైతే మన జ్యోతిబా పూలే ప్రజాభవన్ అంటున్నామో అక్కడ ప్రగతి భవన్ ఉన్నప్పుడు ఆ ప్రగతి భవన్ జరిగే సమీక్షా సమావేశాలలో ఆర్థిక శాఖ సమావేశం జరిగితే ఆర్థిక శాఖ మంత్రి ఉండడు, ఇరిగేషన్ శాఖ నిర్వహిస్తే ఇరిగేషన్ మంత్రి ఉండడు, ఇంకొక శాఖ రివ్యూ చేసినా కూడా సీఎం ఆ పర్టికులర్ మంత్రే ఉండడు.
ఎస్. ఎస్.
కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ఈవెన్ సివిల్ సప్లైస్ సమీక్ష జరపాలనుకోండి, పర్టికులర్ పక్కాగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ శాఖ మంత్రి కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలుపుకొని ముఖ్యమంత్రి రివ్యూ చేస్తున్నాడు ఒకటి, లేదా ఉత్తమ్ కుమార్ రెడ్డి స్వయంగా చేస్తున్నాడు. ఇక్కడ డిఫరెన్స్ అది. అయితే ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో మంత్రులకు ముఖ్యమంత్రికి మధ్య ఒకవేళ ముఖ్యమంత్రి పైన కొంతమంది మంత్రులకు లోపల ఎంత బడబాగ్ని ఉన్నా కూడా వాళ్ళు బయట పెట్టుకోలేరు. వాళ్ళకి తెలుసు, కూర్చున్న కొమ్మను నరుక్కుంటే మనం మొత్తం కింద పడిపోతాము, మళ్ళీ అధికారంలోకి రాము అని తెలుసు కనుక వాళ్ళు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాళ్ళు పనిచేస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి.
ఇంత క్లారిటీ ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి డోకా లేదు అన్నప్పుడు బండి సంజయ్ లాంటి సీనియర్ రాజకీయ నాయకుడు ఈ తరహా వ్యాఖ్యలు ఎట్లా చూడాలి? ఎందుకు చేసినట్టు?
అంటే వాళ్ళు ఇప్పుడు కొన్ని ఉంటాయండి రాజేష్, దీన్ని ఏమంటారంటే విష్ఫుల్ థింకింగ్ అంటాం. అంటే మన ఆకాంక్ష వేరు, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోవాలి అని కోరుకోవడం వేరు, కూలిపోవడం వేరు. కూలిపోవడానికి సంబంధించి ఎటువంటి పరిస్థితులు ఉండాలని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను ఇప్పుడు ఇంతకుముందు.
అవును.
అట్లా అటువంటి పరిస్థితులు ఉండే అవకాశం లేదు, ఆ పరిస్థితులు లేవు. రెండోది, ఇన్ కేస్ అటువంటి అసమ్మతి, అటువంటి తిరుగుబాటు లేకుంటే అటువంటి వ్యవహారాలు ఏమైనా వితిన్ the party తలెత్తినా కూడా అక్కడ హైకమాండ్ ఏదైతే రాహుల్ గాంధీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు పొరపాటున కూడా రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి టచ్ చేసే పరిస్థితులు లేరు. రేవంత్ రెడ్డి అనే కాదు, ఈవెన్ హిమాచల్ ప్రదేశ్ కానీ ఇంకొక రాష్ట్రం ఏదో ఉంది కదా, 3 రాష్ట్రాలు ఏదైతే Congress పార్టీ అధికారంలో ఉందో ఎక్కడ కూడా ముఖ్యమంత్రులు డిస్టర్బ్ చేసే పరిస్థితిలో హైకమాండ్ లేదు. ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి, అంటే 2004 నుంచి కూడా హైకమాండ్ ఆ పద్ధతిని అనుసరిస్తుంది. అంటే ముఖ్యమంత్రి మనకు ఫైనల్, సో ముఖ్యమంత్రి మాట మనం వినాలి, అంటే ముఖ్యమంత్రికి మనం చెప్పాలి. ఇంటర్న్ ముఖ్యమంత్రి మంత్రులకు ఆ సందేశం తీసుకువెళ్తాడు. అంటే ముఖ్యమంత్రి అనే వ్యక్తిని మనం తప్పో ఒప్పో ఏదైనా కావచ్చండి, ఒక డిసిషన్ తీసుకున్న తర్వాత అది ఒక సంవత్సరానికో 6 నెలలకు within the party disturbance వచ్చినా కూడా ముఖ్యమంత్రిని మార్చుకుంటూ పోతే అట్లా కొరత ఆగదు. చూడండి, ఇన్ కేస్ ఇప్పుడు ఉంటుందా ఊడుతుందా అనే దానికి సంబంధించి చెప్తున్నాను. ఎట్టి పరిస్థితిలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఊడిపోయే అవకాశం లేదు, కొనసాగే అవకాశం ఉంది. సో బీఆర్ఎస్ బీజేపీకి ఉన్న ప్రధానమైన ఒక ఆవేదన, బాధ, ఒక సమస్య ఏంటంటే రేవంత్ రెడ్డి అనూహ్యమైన ఎత్తుగడలు వేస్తున్నాడు, వాటిని మనం అందుకోలేకపోతున్నాము. ఆ మధ్య బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ లేకుంటే యోగ్య ఎవరో ముఖ్యమైన నాయకుడు ఎవరో ఢిల్లీలో మాట్లాడుతూ కూడా చెప్పాడట, అంటే మీడియాతో చిట్చాట్ చేస్తూ, I think ఎవరో తెలియదు నాకు, కానీ ఒక కీలకమైన వ్యక్తి అని చెప్పారు. ఏంటంటే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ అయితే డిస్టర్బ్ అయ్యే అవకాశం లేదు ఒకటి. రెండోది ఏంటంటే రేవంత్ రెడ్డిని వ్యూహాలను పసిగట్టలేము అని కూడా కొంతమంది కామెంట్ చేశారు. ఈవెన్ KCR కు రైట్ హ్యాండ్ అనుకుంటున్న వ్యక్తి, KCR కు సలహాదారుగా అనుకుంటున్న కొణతం దిలీప్ లాంటి వాళ్ళు కూడా 1-2 యూట్యూబ్ ఛానల్స్లో మాట్లాడుతూ ఈ విషయాన్ని చెప్పాడు ఆయన. ఏమని అంటే రేవంత్ రెడ్డి స్ట్రాటజీస్ని మనం ముందే పసిగట్టడం సాధ్యం కాదు అని చెప్పాడు. అటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మరి రేవంత్ రెడ్డి డిస్టర్బ్ చేసే వ్యక్తి ఎవరు? రేవంత్ రెడ్డి డిస్టర్బ్ చేయనంత వరకు, గవర్నమెంట్ డిస్టర్బ్ చేసే పరిస్థితులు తీసుకురానంత వరకు ఈ గవర్నమెంట్ క్షేమంగానే ఉంటుంది. దాంట్లో ఇంకేం, నేను అందుకే చెప్పింది వీళ్ళ కోరిక అది.
స్టేబుల్గా ఉంటుంది.
అచ్చా అనుకుందాం, ఒకవేళ ఏదో జరిగింది అనుకుందాం సార్, జరిగితే ఎవరు వస్తారు గవర్నమెంట్లోకి? ఇప్పుడు రీకాల్ పద్ధతి లేదు, రేవంత్ రెడ్డి మీద నాకు కోపం ఉందండి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా నాకు ఇష్టం లేదు. రేవంత్ రెడ్డి చెప్తున్నాడు కదా, కొంతమంది నేనంటే ముఖ్యమంత్రి ఉండడం ఇష్టం లేదా బాబు, కొంతమంది నచ్చకపోవచ్చు నేను, కానీ అది కాదు కదా. రాజ్యాంగంలో ఒక పార్టీకి మ్యాండేట్ ఇచ్చినప్పుడు ఆ ప్రభుత్వం 5 years term ఉంటుంది. అన్లెస్ అంటే నేను ఇంతకు చెప్పినట్టు డిస్టర్బెన్సెస్ ఏమైనా జరిగితే తప్ప, పొలిటికల్ క్రైసిస్ లాంటిది వస్తే తప్ప ఇంకేమీ జరగడానికి లేదు. ఇన్ కేస్ పొలిటికల్ క్రైసిస్ వచ్చినా కూడా Congress హైకమాండ్ మాత్రం ముఖ్యమంత్రిని మార్చే ఆలోచన లేదు. అది ఎప్పుడో జరిగిపోయింది ఇందిరాగాంధీ హయాంలో, ఆ తర్వాత కొంతకాలం జరిగింది తప్ప ఆ తర్వాత ఎప్పుడు కూడా నాకు తెలిసి రాజశేఖర్ టర్మ్ నుంచి అంటే 25 years నుంచి ఆల్మోస్ట్ మనకు ఎక్కడ కూడా ముఖ్యమంత్రులు మార్చిన దాఖలాలు లేవు. రాజస్థాన్లో అతను ఎవరు అశోక్ గెహ్లాట్ని మార్చలేదు, ఛత్తీస్గఢ్లో భూపేష్ బఘేల్ని మార్చలేదు, ఇక్కడ అప్పుడున్న ఇంకొక అప్పుడు రాజశేఖర రెడ్డి పైన కూడా పీజీఆర్ అట్లాంటి వాళ్ళు ఎన్ని అసమ్మతి కార్యకలాపాలు చేసినా మార్చలేదు. సో ముఖ్యమంత్రులను మార్చే సంప్రదాయానికి Congress పార్టీ హైకమాండ్ ఎప్పుడో దాన్ని తిలోదకాలు ఇచ్చిందంటవా, స్వస్తి పలికిందంట, మొత్తం మీద అయితే దాన్ని విరమించుకుంది.
స్వస్తి పలుకు.
సో అవసరమైతే ముఖ్యమంత్రి పైన ఏమైనా నిజంగానే గ్రేవ్ అలిగేషన్స్ ఏమైనా వస్తే ఆయనను పిలిచి ఆయనను దిద్దుబాటు చర్యలు తీసుకునే విధమైన యాక్ట్ చేస్తుంది తప్ప, అంతేగాని కంప్లైంట్స్ రాగానే నువ్వు పోవా బాబు జరిగిపో ఇంకొక ఆయన పెడదామని అంటే ఇంకా అది అలసైపోతుంది కదా. బీఆర్ఎస్ బీజేపీకి ఇంకా అడ్వాంటేజ్ కదా. చూసావా మీరు ప్రజలు అంటారు వాళ్ళు, మీరు ఎంత మిస్టేక్ చేశారో చూడండి, ఇప్పుడు మీరు Congress అధికారులు తీసుకొచ్చారు, వాళ్ళు సంవత్సరానికి ముఖ్యమంత్రి మార్చి పడేస్తారు. ఎలక్షన్స్కి ముందు మీరు బీఆర్ఎస్ క్యాంపెయిన్ చూస్తే కేటీఆర్ KCR వాళ్ళంతా కూడా చెప్పింది ఏంటంటే మీరు Congress అధికారులు తీసుకొస్తే సంవత్సరానికి ఒక ముఖ్యమంత్రి చూస్తారని చెప్పారు. అవునా చెప్పారు. అంటే అర్థం ఏంటి, Congress పార్టీలో ఈ కల్చర్ ఉంటుంది, ముఖ్యమంత్రులు మార్చుకుంటూ పోతారు అని వాళ్ళే చెప్పారో అది నిజం చేసినట్టు అవుతుంది. Congress పార్టీ డిఫెన్స్లో పడుతుంది, మళ్ళీ ప్రజల్లో పూర్తిగా అప్రతిష్ట పాలే అవకాశం ఉంటుంది.
Okay, thank you sir. So ఇది ఖచ్చితంగా బండి సంజయ్ వ్యాఖ్యల పట్ల మీరు కూడా ఏమనుకుంటారో మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.